ప్రస్తుతం మనం నారాయణపూర్ మండలం కొత్తగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో, కొత్తగూడెం గ్రామ పంచాయతీ పరిధిలోని BRS పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు చెరుకుపల్లి బీరప్ప గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. మీరు BRS పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు? గ్రామ శాఖ అధ్యక్షులుగా ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు మీరు?
గత 2 సంవత్సరాల నుంచి నేను గ్రామ శాఖ అధ్యక్షునిగా ఉన్నా సార్.
గ్రామ శాఖ అధ్యక్షులు అంటే పార్టీని బలోపేతం చేయడానికి నువ్వు ఎట్లాంటి అంటే ప్రతిపక్షాలు ఉన్నారు కదా, ఏం కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు మీరు BRS పార్టీ పక్షాన?
BRS పార్టీ తరఫున మేము ప్రతి ఒక్కటి ఏమేమి సమస్యలు ఉన్నాయో అవి ప్రతి ఒక్క సమస్య మేము ప్రజలకు ప్రతి ఒక్కటి రుణమాఫీ కానీ, 6 గ్యారంటీలు కానీ, రైతు భరోసా కానీ అన్నీ సగం సగం చేసుకుంటూ పోతున్నాం. మన ముఖ్యమంత్రి Revanth reddy గారు, అబద్ధాల Revanth reddy గారు ఇవన్నీ చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. ప్రజలకు అన్ని వినిస్తే ఇప్పుడు మేమే ఓట్లు వేసిన ప్రజలే ఇలా చీకొట్టే రోజులు వచ్చినాయి.
గతంలో BRS పార్టీ 10 ఏళ్ళు అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నప్పుడు మరి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి? మీ ఊరు ఎలా డెవలప్ అయింది?
మా ఊరికి వచ్చేసి సార్, మేము BRS పార్టీ ఉన్నప్పుడు మా ఊరికి ఒక 80 లక్షల సీసీ రోడ్లు వచ్చినాయి సార్. మన సీసీ రోడ్లు వచ్చినాయి, ఒకటి గ్రామ పంచాయతీ భవనం వచ్చింది, ఒకటి కుర్మా గౌడ్స్ సంఘం ఒక నిధులు వచ్చినాయి 5-5 లక్షలు. ఇంటింటికి నల్ల వాటర్ వచ్చింది సార్. డ్రైనేజ్ చేసుకున్నాం సార్ ఊళ్ళో. 1 కోటి రూపాయలతోటి మేము ఊళ్ళో డెవలప్ చేసుకున్నాం సార్.
గత 10 ఏళ్ళలో దళిత బంధు కానీ, బీసీ గాంధీ కానీ, యాదవుల గొర్రెల పంపిణీ కానీ ఇక్కడ ఎలా సంక్షేమ పథకాలు అందినాయి?
ఇప్పుడు కుర్మ గొల్ల వారికి ప్రతి ఒక్కరికి యూనిట్, మనిషికి ఒక యూనిట్ గొర్రెలు వచ్చినాయి సార్. ప్రతి ఒక్కరికి వచ్చినాయి మా ఊళ్ళో వరకు ప్రతి ఒక్కరికి అందిన KCR ఉన్న గవర్నమెంట్లో ప్రతి ఒక్కరికి వచ్చినాయి.
మీ దళిత బంధు, బీసీ బంధు, డబుల్ బెడ్రూమ్లు ఎన్ని వచ్చినాయి?
దళిత బంధు, బీసీ బంధు అంటే యూనిట్లు అందరికీ రాలేదు సార్. వద్దామని కొన్ని పేర్లు రాగానే మనకు టైం అయిపోయింది. మనది KCR గారు ఓడిపోవడం జరిగింది.
గత ప్రభుత్వంలో ఉండే మరి ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి కారణం ఏమైంది?
చూసుకున్నప్పుడు అంటే ఏం లేదు సార్. ఇప్పుడు 10 ఏళ్ళు ఛాన్స్ ఇచ్చినాం BRS గవర్నమెంట్కి. అయితే ఒకసారి ఇప్పుడు అక్కడ KCR గెలిచే కానీ కొంచెం ఎమ్మెల్యేలు ఒకసారి చూస్తే మళ్ళీ మనకు ఏమన్నా ఇంకా కొత్తగా ఏముందో కొత్తదనం అని వాళ్ళు ఓట్లు వేయడం జరిగింది సార్. ఓడిపోవడం జరిగింది మన ఎమ్మెల్యే గారు.
ప్రస్తుతం congress పార్టీ 6 గ్యారెంటీలు అధికారంలోకి వచ్చింది. 6 గ్యారెంటీలు ఎలా అమలవుతున్నాయి? ప్రజల స్పందన ఏ విధంగా ఉంది 6 గ్యారెంటీల పైన?
ఒక్కటి కూడా అమలు కాలేదు సార్. ఇప్పుడు ఫ్రీ బస్ అంటారు. ఫ్రీ బస్ అంటే ఇక్కడ పల్లెటూర్లలో అంటే ఎవరు ఎక్కరు సార్, కూలీ నాలి చేస్తారు సార్, ఎవరు ఎక్కరు. ఏదన్నా మన గవర్నమెంట్ జాబ్ హోల్డర్కే అది పనికి వస్తుంది సార్. కూలీ నాలికి అయితే ఎవరు పనికిరాదు. 200 యూనిట్లు ఉన్నాయని కొందరికి వస్తుంది, కొందరికి వస్తలేదు సార్. ఇంకోటి గ్యాస్ సిలిండర్ అన్నారు, మన ఊరికి ఇంతవరకు ఒక్కరికి కూడా రాలేదు సార్. 500 అని చెప్పడం వరకే జరుగుతుంది కానీ ఒక్కటి కూడా రాలేదు సార్. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఊరికి ఇస్తున్నాము అంటున్నారు కానీ ఇంతవరకు ఒక ఊరికి మన ఊరికి ఇంతవరకు పేరు కూడా రాలేదు సార్. ఒకటి ఇంకోటి ఏముంది, రేషన్ కార్డులు ఇస్తా అంటున్నారు సార్. రేషన్ కార్డు కూడా కొత్త రేషన్ కార్డు ఇంతవరకు ఒక్కటి కూడా రాలేదు సార్.
ఇప్పుడు ఇటీవల గ్రామ సభలు జరిగినాయి.
అవును సార్.
ఆ గ్రామ సభలో ఇందిరమ్మ ఇళ్ళ ఎంపిక చేసారు, దాంతోపాటు రేషన్ కార్డుల పంపిణీ చేస్తున్నారు పేదల నిరుపేదలకు. ఎలాంటి గుర్తింపు అంటే పేదల నిరుపేద ఎలా గుర్తించారు? వారికి ఆ పథకాలు ఇప్పుడు మరి అమలు అవుతున్నాయా, వారికి అందుతున్నాయా?
ఎవరికి అందుతలేదు సార్. ఖాళీ పేర్లు రాసుకోవడము, జీరాక్స్లు ఇచ్చడం తప్ప మనకి ఇంతవరకు అమలు అయింది అయితే లేదు సార్. ఏది కాలేదు ఇంతవరకు. రేషన్ కార్డు రాలే. ప్రతి ఒక్కటి ఇంతవరకు ఆయన చెప్పింది ఒకటి, చేసేది ఒకటి, ఏది అమలు కాదు. చెప్పడం వరకే, ఇప్పుడు ప్రెస్ మీట్లో చెప్పడం వరకు తప్ప లోకల్ అని అయితే ఏది కాలేదు సార్ ఇంతవరకు.
ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నారు. 2 లక్షల రుణమాఫీ ఎంతమందికి అయింది? అలాగే 500 సన్న ఓట్లకు 500 బోనస్ అన్నారు, బోనస్ అందుతుందా రైతులకు?
బోనస్ అయితే ఇస్తలేదు సార్ మనం. ఇప్పుడు వాళ్ళు ఇస్తా అన్నది సన్న ఓట్లకు సార్. ఇప్పుడు గ్రామంలో ఏమున్నారంటే ఇప్పుడు బీపీటీ సన్న ఓట్లు పండించుకోవడం అంటే ఏముంటుంది సార్, మన తిండి వరకు పండించుకుంటాం అంతే. దొడ్డు వంటలే ఎక్కువ పండించుకుంటాం సార్. దానికి బోనస్ ఇయ్యను అన్నాడు సార్. ఎవరికి ఇంతవరకు చెందలేదు సార్ బోనస్.
అంటే సన్న ఓట్లకు ఇప్పుడు రైతులు కూడా అన్ని పంటలకు కూడా అన్ని పంటలకు కూడా 500 బోనస్ ఇవ్వాలంటున్నారు. మరి మీరు కూడా అట్లా
అందరికి ఇస్తేనే కదా సార్. అప్పుడు మేనిఫెస్టోలో అన్ని పెట్టారు కదా సార్, ప్రతి ఒక్కదానికి పెట్టారు కదా సార్. ప్రతి ఒక్కదానికి పెట్టిరు, 420 హామీలు ఇచ్చారు సార్. ఒకటి కూడా అయితలేదు సార్.
ఈ బెల్ట్ షాపులు విపరీతంగా ఊర్లలో వెలుస్తున్నాయి. వాటి వల్ల ప్రజలు నిత్యం మద్యానికి బానిస అయిపోయి వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి. గత ప్రభుత్వంలో కూడా విపరీతంగా బెల్ట్ షాపులు, వైన్స్లు వెలిసినాయి. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం నిర్మూలిస్తాను, వాటిని నిర్మూలించలేదు, ఇంకా ఎక్కువైపోతున్నాయి. మరి వీటిని నిర్మూలించాలంటే, వీటిని తగ్గించాలంటే మరి ఏం చేయాలి? ఇప్పుడు మీరు ఏం కోరుతున్నారు? మీరు ప్రభుత్వాన్ని?
ఊళ్ళో బెల్ట్ షాపులు బంద్ పెట్టాలి సార్. బంద్ పెడితేనే మనకు లోకల్లో కానీ ఇప్పుడు ప్రజలకు కొంచెం మంచిగా ఉంటుంది సార్. ఇప్పుడు ప్రతి ఒక్కరు రోజు తాగాలి, భార్యను కొట్టాలి అది అనే ఉంటుంది కదా సార్. కొంచెం చాలా వరకు పొద్దున్న లేసి తాగుడే ఉంటుంది. ఇంకా విపరీతంగా మనకు అప్పటికా గవర్నమెంట్ కంటే ఇప్పుడే ఎక్కువ ఏరులు అయిపోతుంది సార్ మద్యం.
మీ యువకులు కూడా డ్రగ్స్కి మద్యానికి బానిస అయిపోయారు, వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి, జీవితాలు ఆగం చేసుకుంటున్నారు. ఓ ఉపాధి లేదా, ఉపాధి ఎలాంటి ఉపాధి కల్పించాలి, యువతలో మార్పు రావాలంటే మీరు కూడా యువకుడుగా ఉన్నారు, మీరు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు, మీరు ఏం చెప్తారు యువతకు?
యువతకు అంటే మనకు చాలా వరకు చదువుకోవాలి సార్. చదువుకోవాలి, మనం జాబుకు ప్రిపేర్ కావాలి సార్. జాబు అంటేనే మనం ఈ రోజులలో మనం బతకాలి సార్. ముఖ్యంగా చదువు కావాలి సార్.
ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ ముంచి సంవత్సరాల పైచీ కలిగిపోయింది. స్పెషల్ ఆఫీసర్లు అంటున్నారు, స్పెషల్ ఆఫీసర్ ఎవరో మాకు తెలియదు, మీ గ్రామ ప్రజలు అంటున్నారు. మరి ఎందుకు నిర్లక్ష్యం జరుగుతుంది? ఇంకోటి కేంద్రం నిధులు కూడా రావట్లేదు అంటున్నారు, అభివృద్ధి కుంటుపడిపోయింది. మరి ఎక్కడ జాప్యం జరిగితే ఎలక్షన్లు ఎందుకు నిర్వహిస్తలేరు? మరి
వాళ్ళు చేసేది ఏం లేదు కదా సార్, చెప్పుకోవడానికి ఏం చేసేది లేకనే ఇలా మా ఎన్నికలు జరపడం, స్థానిక ఎన్నికలు జరపడం లేదు సార్. ఇప్పుడు ప్రజలలో పోతే ప్రతి ఒక్కటి హామీ ఇచ్చినాం కానీ ప్రజలలో పోతే మాకు ఏమి కాలే, ప్రజలు మమ్మల్ని వచ్చి తన్నుతారు తిడతారని వాళ్ళు ఎన్నికలు చేస్తలేరు సార్, స్థానిక ఎన్నికలు.
ఈ అంటే త్వరలో స్థానిక ఎలక్షన్ వస్తాయని అంటున్నారు. ఎలక్షన్ అంటే మద్యం డబ్బు ఏర్లై పారుతుంది. అంటే రాజకీయ పార్టీలు ప్రజల ప్రలోభాలకు గురి చేస్తుంటారు. అంటే మద్యం డబ్బు లేనిదే ఓట్లు నడిచే పరిస్థితి లేదు. ఓటర్లకు ప్రజలకు మీరు ఏం చెప్తారు? ఎలాంటి నాయకులు ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటారు మీరు?
ఈ రోజులలో ప్రజలు ఓట్లకు వెయ్యాలంటే ఒక మనిషిని చూసి, వ్యక్తిని చూసి వేయాలి సార్. డబ్బు కానీ మద్యం కానీ అది కామన్ సార్. ఒక రోజు రెండు రోజులు. మన గ్రామాన్ని ఎవరైతే మంచిగా బాగుపడు చేస్తారో వాళ్ళకే ఓటేయాలి సార్, ఎవరైనా సరే. అది
ఈ మన రజతోత్సవ సభ జరిగింది 25 సంవత్సరాలు అడుగు పెట్టిన సందర్భంగా BRS పార్టీ. మరి ఏం అక్కడ అంటే ప్రజల స్పందన ఏ విధంగా ఉంది? ఎలా సభ సక్సెస్ అయిందా?
సూపర్ సక్సెస్ అయింది సార్. మేము కూడా పోయినాము. మేము కూడా మన ఊరు నుంచి స్వచ్ఛందంగా బస్సు కట్టుకొని పోయినాం సార్. మేమే అన్నం వండుకొని అన్నీ తీసుకొని మేమే మన యువకులకు కానీ అందరు తీసుకుపోయి మేమే వడ్డించినాము, మేమే తీసుకొని పోయినాం సార్. గ్రాండ్ సక్సెస్.
ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు? ఓటర్లకు ప్రజలకు ఏం చెప్తారు మీరు?
ఏ సార్?
ప్రజలకు మీరు అంటే మీరు అవకాశం అధిష్టానం గుర్తించి మీకు అవకాశం కల్పిస్తే సర్పంచ్గా మీరు గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు? ఎలా ముందు తీసుకుపోతారు గ్రామాన్ని?
మన గ్రామంలో యువత కానీ ప్రతి ఒక్కటి ఏమేమి లేదో కమిటీ హాల్ లేదు సార్. మా ఊరికి స్కూల్కి మన పారు కూడా లేదు. స్కూలు కూడా చాలా విర్లేం అయిపోయింది సార్. డ్రైనేజీ ప్రాబ్లం ఉంది సార్. ప్రతి ఒక్కటి ఇప్పుడు ఒక మనకు డామర్ రోడ్డు లేదు సార్. చాలా ఉన్నాయి, అలాంటివి మొత్తం తీర్చేస్తారు సార్ మనం మన పార్టీ తరఫున.
ఫైనల్గా మీరు ప్రజలకు ఓటర్లకు ఏం చెప్తారు మీరు?
ప్రజలకు ఓటు మీకు మంచిగా ఎవరు ఉండి న్యాయం చేస్తారో వారికే ఓటేయాలని చెప్తారు sir.
Okay, thank you sir. చూస్తున్నానండి మీ TELUGU TV.